దర్శి నియోజకవర్గంలో మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని మరియు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ దర్శి మరియు చిమ్నా శ్రీను, సందువారిపాలెం youth.
Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ఓటు హక్కు వినియోగ ఆవశ్యకతపై బుధవారం రాత్రి దర్శి మండలంలోని రాజంపల్లిలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ్ సుమిత్ సునీల్ ఐపీఎస్ గారితో కలిసి కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడుతూ స్వేచ్ఛగా, పారదర్శకంగా ఎన్నికల ప్రక్రియ నిర్వహణకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అర్హులందరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఓటర్లను ప్రభావితం చేసేలా డబ్బు, మద్యం, ఇతర వస్తువులు ఏమైనా పంపిణీ చేసినట్లుగా గమనిస్తే వెంటనే సి విజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయాలని సూచించారు.